నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథలోకి వెళ్దాం. బుద్ధుని కాలంలో జీవించిన విశాఖ అనే ఒక గొప్ప భక్తురాలి గురించి.
అవునండి.
ఆ కథలోని లోతైన విషయాలను, ముఖ్యంగా పుణ్యానికి జ్ఞానానికి ఉన్న సంబంధాన్ని కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా. ఈ ఆధారాలు విశాఖ జీవితంలోని అనేక ముఖ్యమైన ఘట్టాలను వివరిస్తాయి. ఆ, ఆమె కథ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం.
చాలా బాగుంది. సరే, మరి విశాఖ నేపథ్యమేంటి? ఆమె కుటుంబం గురించి ఈ ఆధారాలు ఏం చెప్తున్నాయి?
కథ బద్యనగరంలో మొదలవుతుంది. విశాఖ తండ్రి ధనంజయుడు, తల్లి సుమనాదేవి, ఆమె తాతగారు మేండకుడు.
మేండకుడా? ఆ పేరు విన్నట్టుంది.
అవును, ఆయన ఆ కాలంలో, అంటే రాజు బింబిసారుని కాలంలో దేశంలోనే ఐదుగురు అత్యంత ధనవంతులలో ఒకరట. అసలు విషయమేంటంటే ఆ కుటుంబ సభ్యులకు, అంటే తాత, నాయనమ్మ, తండ్రి, తల్లి, వీళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన శక్తి ఉండేదని ఆడియోలో ఉంది. పుణ్యీది అంటారు.
పుణ్యీది అంటే అదేదో స్పెషల్ పవర్ లాంటిదా? ఎలా పనిచేసేదది?
ఆ ఒక రకంగా చెప్పాలంటే పుణ్యశక్తి అన్నమాట. ఉదాహరణకు ఆడియోలో చెప్పిన దాని ప్రకారం ఆమె తాతగారు తలుచుకుంటే చాలు, ఆకాశం నుంచి బంగారు నాణేల వర్షం.
అమ్మో, నిజంగానా?
అవును. అలాగే నాయనమ్మ ఒక చిన్న పాత్రలో వండినా సరే అది ఎంతమందికైనా సరిపోయేదట. అక్షయ పాత్రలాగా తరగని అన్నం.
హాహా.
చివరికి వాళ్ళింట్లో పనిచేసే పున్నుడు అనే వ్యక్తికి కూడా అద్భుత శక్తి ఉండేది. అతను నాగలితో ఏడుసార్లు దున్నితే చాలు, ఆ భూమి మొత్తం బంగారంగా మారిపోయేదట.
ఓహో, వింటుంటేనే ఏదో కథలా ఉంది. ఇంత సంపద, ఇంత శక్తి ఉన్న కుటుంబంలో పుట్టిన విశాఖ మరి ఆధ్యాత్మిక మార్గం వైపు ఎలా వచ్చింది ఇంత చిన్న వయసులో?
ఆదకు ఏడేళ్లున్నప్పుడు బుద్ధుడు వారి భద్దియా నగరానికి వచ్చారట. ఆయన ధర్మబోధన విని అక్కడే ఆ చిన్న వయసులోనే విశాఖ, ఆమె తాతగారు, ఇంకా ఆమెతో పాటు ఉన్న ఓ ఐదు వందల మంది అమ్మాయిలు అందరూ సోతాపత్తి ఫలం పొందారని ఆధారాలు చెప్తున్నాయి.
ఏడేళ్లకేనా? సోతాపత్తి ఫలమంటే అది చాలా ముఖ్యమైన దశ కదా ఆధ్యాత్మికంగా.
అవును అవును. అంటే ఇంకా వాళ్ళకి పతనముండదు. జ్ఞానమార్గంలో మొదటి తిరుగులేని మెట్టన్మాట. ముక్తి ఖాయం.
మరి అంత చిన్న వయసులో అది ఎలా సాధ్యపడిందంటారు?
దానికి కారణం ఆడియోలో చెప్పినట్టు ఆమె గత లక్షల కల్పాలుగా, అంటే వందవేల కల్పాలు, ఊహించలేనంత కాలం అన్నమాట. అప్పటినుంచి ఆమె పెంచుకుంటూ వచ్చిన పారమీలు.
పారమీలు అంటే?
అంటే పరిపూర్ణతలు, సుగుణాలు, పుణ్యాలు. ఆమె ఆశయం కూడా మొదటినుంచి గొప్పది. బుద్ధునికి గొప్ప సేవకురాలిగా ఉండాలని, సంఘం కోసం ఒక గొప్ప ఆరామాన్ని కట్టించాలనే బలమైన కోరిక ఆమెలో ఉండేది. దాని ఫలితమే ఇదంతా.
అంటే ఆమె జీవితం ఒక నిర్దిష్ట లక్ష్యంతో సాగిందన్నమాట. అందుకేనేమో ఆమె అన్ని విధాలా పరిపూర్ణంగా ఉందని చెప్తారు.
నిజమే, ఆధారాల ప్రకారం ఆమెకు అన్నీ ఉన్నాయి.
మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, ఆడియోలో నూట ఇరవై ఏళ్లు బ్రతికారని, అయినా యవ్వనంగా కనిపించేవారని ఉంది.
నూట ఇరవై ఏళ్లా?
అవును. అపారమైన సంపద, మంచి బంధువులు, ఎంతోమంది అనుచరులు, అచంచలమైన విశ్వాసం, లోతైన జ్ఞానం, గొప్ప కరుణ, ఇవన్నీ ఆమె సొంతం.
అద్భుతం. సరే, ఇక ఆమె వివాహం గురించి చెప్పండి. శ్రావస్తికి ఎలా వెళ్లారు? అక్కడ మిగారుడు అనే వ్యక్తితో ఏదో సంఘటన జరిగిందంటున్నారు.
ఆ అది కూడా ఆసక్తికరమైన కథ. అప్పట్లో మగధరాజు బింబిసారుడు, కోసలరాజు పసేనది కోసలులు, వీళ్ళు బంధువులు, స్నేహితులు. కోసలరాజు తన రాజ్యంలో మెండకునిలాని పుణ్యశక్తి సంపద ఉన్నవాళ్లు లేరని మీ వాళ్లలో ఒకరిని పంపుమని బింబిసారుని అడిగాడట.
ఓ, అలాగా.
అవును. అలా విశాఖ తండ్రి ధనంజయుడు కోసల దేశంలోని శ్రావస్తి దగ్గర సాకేత నగరంలో స్థిరపడతాడు. అక్కడే శ్రావస్తిలోని మిగారుడనే ఇంకో పెద్ద ధనవంతుడు కొడుకు పుణ్యవర్ధనుంతో విశాఖ వివాహం జరుగుతుంది.
ఇక్కడే సమస్య మొదలై ఉంటుంది. ఎందుకంటే మిగారుడు బౌద్ధుడి కాదు కదా?
సరిగ్గా చెప్పారు. మిగారుడు నిగంఠుల అనుచరుడు, అంటే జైనుల అనుచరుడనమాట. బుద్ధుని పట్ల, ఆయన బోధనల పట్ల గౌరవం లేదు, నమ్మకం లేదు. ఇక్కడే ఆ ఎంగిలి మెతుకుల కథ వస్తుంది.
చెప్పండి, ఏమైందప్పుడు?
ఒకరోజు మిగారుడు భోజనం చేస్తున్నాడు. అప్పుడొక బౌద్ధ భిక్షువు భిక్ష కోసం వాళ్ళింటికొస్తాడు. మిగారుడు ఆయన చూసి చూడనట్టు పట్టించుకోకుండా వదిలేస్తాడు. అది చూసిన విశాఖ నెమ్మదిగా, చాలా వినయంగా ఆ భిక్షువు దగ్గరికి వెళ్ళి, క్షమించండి పూజ్యరే, మా మామగారిప్పుడు కొత్తగా పుణ్యాలేమీ సంపాదించుకోవట్లేదు. ఆయన కేవలం పాత పుణ్యాల ఫలాలనే, అంటే ఎంగిలి మెతుకులనే తింటున్నారు అని అంటుంది.
ఓ, అంటే అక్షరాల ఎంగిలి అని కాదు, గతజన్మల పుణ్యం వల్ల వచ్చిన సంపదను ఇప్పుడు అనుభవిస్తున్నారు కాని కొత్తగా మంచి పనులు చెయ్యట్లేదు అని ఆమె ఉద్దేశ్యం.
ఖచ్చితంగా ఆమె భావం అదే. కాని మిగారుడికది తప్పుగా అర్థమైంది. తనను అవమానించిందననుకున్నాడు. తీవ్రంగా కోపం వచ్చింది. వెంటనే విశాఖను ఇంట్లోంచి పంపించేయాలని నిర్ణయించుకున్నాడు.
అయ్యో, మరి అప్పుడేం చేసింది విశాఖ?
ఆమె చాకెలివైనది, భయపడలేదు. తన తండ్రి తనతో పాటు కాపురానికి పంపిన ఎనిమిది మంది పెద్దలు, అనుభవజ్ఞులు ఉన్నారు. వాళ్లని పిలిపించి జరిగిన విషయం చెప్పి న్యాయం మీరే చెప్పండి అని అడిగింది.
ఆ పెద్దలేం చెప్పారు?
వాళ్ళు ఇరువైపులా వాదనలు విన్నారు. విశాఖ మాటల్లో తప్పేమీ లేదని, ఆమె ఉద్దేశ్యం వేరని మిగారుడికి నచ్చచెప్పారు. ఆమె నిర్దోషి అని తేల్చారు. అప్పుడు విశాఖ ఒక షరతు పెట్టింది.
షరతా? ఏం షరతు?
బౌద్ధ భిక్షువులను గౌరవించడానికి, వారికి దానం చేయడానికి నాకు అనుమతి లేకపోతే నేను ఈ ఇంట్లో ఉండలేను.
నాకు ఆ స్వేచ్ఛ కావాలి, లేదంటే నేనే వెళ్ళిపోతాను అని చాలా స్పష్టంగా, ధైర్యంగా చెప్పింది.
వావ్! తన నమ్మకాల కోసం ఎంత గట్టిగా నిలబడిందో!
అవును, అది ఊహించని మిగారుడు తప్పనిసరి పరిస్థితుల్లో సరే అని ఒప్పుకున్నాడు. ఆమెకు ఆ అనుమతి ఇచ్చాడు.
అప్పుడు మిగారుడిలో మార్పొచ్చిందా? ఆయన కూడా బుద్ధుని అనుచరుడిగా ఎలా మారాడు?
అది విశాఖ చలవే. మరుసటి రోజే విశాఖ ఏం చేసిందంటే బుద్ధుణ్ణి, ఆయన శిష్య సంఘాన్ని భోజనానికి ఆహ్వానించింది.
మిగారుడి ఇంట్లోనేనా?
అవును, వాళ్ల ఇంట్లోనే. మిగారుడు మొదట రావడానికి చాలా సంకోచించాడు. ఇష్టం లేదు. కాని భోజనమయ్యాక బుద్ధుడు ధర్మబోధన చేస్తారని దయచేసి వచ్చి వినమని విశాఖ మళ్లీ కబురు పంపింది. దాంతో కాదని లేక వచ్చాడు.
కాని ఆయనకు జైనుల భయముంది కదా?
ఉంది. అందుకే అందరి ముందు కూర్చోలేదు. తన పాత గురువులకు తెలిస్తే ఏమనుకుంటారో అని ఒక తెరచాటున విన్నాడు, రహస్యంగా.
తెరచాటున విన్నా ఆ బోధన అంత ప్రభావం చూపిందా?
బుద్ధుని వాక్కున్న శక్తి అలాంటిది గదా. ఆ అద్భుతమైన ధర్మోపదేశం ఆ తెరవెనుక ఉన్న మిగారుడి హృదయాన్ని తాకింది. అతనిలోని అజ్ఞానం, అపోహలు అన్నీ తొలగిపోయాయి. అక్కడికక్కడే ఆ వింటున్నప్పుడే సోతాపత్తి ఫలాన్ని పొందాడు.
అద్భుతం!
వెంటనే తెర వెలిగి బయటకు వచ్చాడు. బుద్ధుని పాదాలకు నమస్కరించాడు. స్వామీ, నన్ను క్షమించండి, నాకు ఈ జ్ఞానాన్ని ప్రసాదించారు. దీనికంతటికి కారణం నా కోడలే అని విశాఖకు కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటినుంచి ఆమెను ఎంతో గౌరవంగా మిగారమాత అని పిలవడం మొదలుపెట్టాడు. అంటే మిగారునికి తల్లిలాంటిదని అర్థం.
ఓ, అదా మిగారమాత అనే పేరు వెనక కథ. ఒక వ్యక్తి సంకల్పం, జ్ఞానం ఇంకొకరిని ఎంతలా మార్చగలవో కదా. సరే, ఇక విశాఖ చేసిన మరో గొప్ప పని, ఆ పుబ్బారామ నిర్మాణం గురించి చెప్పండి. ఆ నగ కథ ఏంటి?
అది కూడా విశాఖ దాతృత్వానికి, నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనం. విశాఖకు ఆమె తండ్రి పెళ్లిలో ఒక అత్యంత విలువైన ఆభరణమిచ్చాడు. దాని పేరు లలిత విస్తారం, రత్నఖచితమైనది.
ఎంత విలువైనది!
ఊహించలేనంత. ఒక ఆధారం ప్రకారం తొమ్మిది కోట్లు ఒక లక్ష. ఆడియో రికార్డింగ్ ప్రకారమైతే తొంభై మిలియన్ల నాణెలే, అంటే తొమ్మిది కోట్లన్నమాట. విపరీతమైన విలువ.
అమ్మో!
ఒకరోజు ఆమె జేతవనారామానికి బుద్ధుని దర్శనానికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు హడాహుడిలోనో ఏమో ఆమె పనిమనిషి ఆ నగను అక్కడే మర్చిపోయింది.
అయ్యయ్యో, పోయిందా?
లేదు. ఆ రోజుల్లో ఆరామాల్లో ఎవరైనా ఏదైనా వస్తువు మర్చిపోతే ఆనందతేరువారు, బుద్ధుని ముఖ్య శిష్యుల్లో ఒకరు, ఆయన దాన్ని తీసి భద్రపరిచేవారట. అలాగే ఆనగను కూడా ఆయన తీసి జాగ్రత్త పెట్టారు.
సరే, మరి విషయం తెలిసాక?
విషయం తెలిసిన విశాఖ ఆ పనిమనిషితో ఇలా చెప్పింది.
వెళ్ళిచూడు, ఒకవేళ ఆనందథేరువారు దాన్ని ఇప్పటికే తీసి భద్రపరిచి ఉంటే అదిక నాది కాదు, దాన్ని సంఘానికే దానం చేసినట్లు లెక్క, దాన్ని తిరిగి తీసుకురావద్దు అని.
దొరికినా కూడా వద్దని చెప్పిందా? దానం చేసిందన్మాట. ఆమె దానగుణం మాటల్లేవు.
నిజమే. అయితే ఆనందథేరువారు అంత విలువైన వస్తువును నేరుగా దానంగా తీసుకోలేదు. అది సన్యాసులకు సరికాదని భావించి ఉంటారు. దాంతో విశాఖ ఒక నిర్ణయం తీసుకుంది.
ఏమిటది?
ఆ ఆభరణాన్నమ్మేసి ఆ వచ్చిన డబ్బుతో సంఘానికి ఉపయోగపడేలా ఒక గొప్ప ఆరామాన్ని కట్టిద్దామని. కాని ఆ నగ ఎంత ఖరీదైనదంటే దాన్ని కొనగలిగే స్తోమత ఆ శ్రావస్తి నగరంలో ఇంకెవ్వరికీ లేదు.
కాని అవునా? మరి ఆరామమెలా కట్టారు?
ఇక్కడే అసలు విశేషముంది. చివరికి విశాఖే స్వయంగా ఆ తొంభై మిలియన్ల నాణేలు, అంటే తొమ్మిది కోట్ల నాణేలు చెల్లించి తన నగను తానే కొనుక్కుంది.
ఓ, తనే కొనుక్కుని ఆ డబ్బుతో.
అవును, ఆ తొంభై మిలియన్లతో పాటు ఇంకో తొంభై మిలియన్లు ఆరామ నిర్మాణానికి, మరో తొంభై మిలియన్లు ఆరామ ప్రారంభోత్సవ వేడుకలకు, మొత్తం రెండు వందల డెబ్భై మిలియన్ల నాణేలు. అంత భారీ వ్యయంతో శ్రావస్తి నగరానికి తూర్పువైపున పుబ్బారామ అనే మహావిహారాన్ని నిర్మించింది.
రెండు వందల డెబ్భై మిలియన్లు. అప్పటి లెక్కల్లో అది ఊహకందని మొత్తమై ఉంటుంది.
ఖచ్చితంగా. పోల్చి చెప్పాలంటే అంతకుముందు అనాథపిండికుడు కట్టించిన జేతవన ఆరామానికి ఐదు వందల నలభై మిలియన్ల బంగారు నాణేలు ఖర్చయ్యాయని ఆడియోలో ఉంది. అంటే పుబ్బారామ నిర్మాణం కూడా దాదాపు అంతటి మహత్కార్యం అన్నమాట.
నమ్మశక్యంగా లేదా ఆమె నిబద్ధత. ఈ పుబ్బారామ సందర్భంలోనే కదా బుద్ధుడు ఆ పూలమాల గాథ చెప్పింది?
అవును, సరిగ్గా అప్పుడే. ఆరామం పూర్తయ్యాక విశాఖ ఎంతో ఆనందంతో, భక్తితో ఆ కొత్త ఆరామం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ బుద్ధ, ధమ్మ, సంఘ గుణాలను కీర్తిస్తూ పాటలు పాడుతూ ఉందట. ఆమె ఆ ఆనంద పారవశ్యాన్ని చూసి అప్పుడే కొత్తగా సంఘంలో చేరిన కొందరు యువ భిక్షువులు. వాళ్లకి విషయం అర్థం కాలేదు. ఈమెకేదో అయ్యింది, మానసిక స్థితి బాగాలేదేమో అని అపార్థం చేసుకున్నారు. వెళ్ళి బుద్ధునికి ఫిర్యాదు చేశారు.
ఓ, ఆమె ఆనందం వెనుకున్న కారణం వాళ్లకు తెలియలేదన్నమాట.
తెలియలేదు. అప్పుడు బుద్ధుడు ఆ పరిస్థితిని చక్కగా ఉపయోగించుకున్నాడు ఒక మంచి ధర్మోపదేశం చేయడానికి. ఆయన ధమ్మపదంలోని యాభై మూడవ గాథను చెప్పారు. యథాపి పుప్పరాసింహ కైరా మాలాగుణే బహు ఏవం జాతేన మచ్చేన కర్తవ్యం కుశలం బహుం.
దాని అర్థం?
అంటే ఎలాగైతే నేర్పరి అయిన పూలమాల కట్టేవాడు ఒక పూలరాశి నుంచి మంచి మంచి పువ్వులను జాగ్రత్తగా ఏరి ఎన్నో రకాలైన అందమైన మాలలను తయారు చేస్తాడో, అలాగే ఈ లోకంలో పుట్టిన వివేకవంతుడు, జ్ఞాని తన జీవితంలో దొరికిన అవకాశాలను ఉపయోగించుకుని అనేక రకాలైన మంచి పనులు, పుణ్యకార్యాలు, కుశలకర్మలు చేసి తన జీవితాన్ని అందంగా, సార్థకంగా మలుచుకోవాలి.
చాలా బావుంది ఈ రూపకం. అంటే విశాఖ ఆనందానికి కారణం ఆమె ఏదో ఒక్క మంచి పని చేయడం కాదు, దానం, శీలం, కరుణ ఇలా ఎన్నో రకాల పుణ్యాలను ఒక మాలలాగా తన జీవితంలో కూర్చుకుంది అని బుద్ధుడి ఉద్దేశ్యం.
ఖచ్చితంగా అదే. ఆమె ఆనందం ఏదో పైపైది కాదు. అది ఆమె ఎన్నో జన్మల నుంచి ఈ జన్మలో కూడా చాలా నైపుణ్యంగా, జ్ఞానపూర్వకంగా చేసిన అనేక పుణ్యకార్యాల సంచిత ఫలితం. ఆడియోలో ఏ పుణ్యం వల్ల ఏం వస్తుందో కూడా ఉంది.
అవునా?
ఎలాగా? దానం చేస్తే సంపదొస్తుంది. శీలం పాటిస్తే ప్రశాంతమైన మనసు, ఆరోగ్యవంతమైన శరీరం లభిస్తాయి. దయాకరుణ చూపిస్తే అందం, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు కలుగుతాయి. అందరితో కలిసి మంచి పనులు చేస్తే మంచి స్నేహితులు, అనుచరులు దొరుకుతారు. ఇవన్నీ విశాఖ జీవితంలో మనం చూశాం కదా.
చూశాం. ఇక్కడే నాకొక ముఖ్యమైన ప్రశ్నొస్తోంది. కేవలం పుణ్యాలు చేస్తే సరిపోతుందా? లేక వాటిని చేసే పద్ధతిలో, ఉద్దేశ్యంలో ఏదైనా తేడా ఉందా? ఇందాక మీరు జ్ఞానం గురించి అన్నారు కదా.
ఆ అవును, ఇది చాలా చాలా కీలకమైన విషయం. పుణ్యకార్యాలు చెయ్యటం ఎంత ముఖ్యమో, వాటిని ఎలా చేస్తున్నాం, ఏ ఉద్దేశంతో చేస్తున్నాం, అంటే జ్ఞానంతో చేస్తున్నామా లేదా అనేది కూడా అంతే ముఖ్యం. ఆడియోలో దీనికి మంచి ఉదాహరణ కూడా ఉంది.
చెప్పండి.
ఒక భిక్షువు ఆకలితో ఉన్నాడని, సరేలే పాపం అని ఏదో ఆహారం పెట్టటం ఒక రకం, అది కూడా మంచి పనే.
కాని
అదే ఆహారాన్ని ఎంతో శ్రద్ధతో, గౌరవంతో ఈ భిక్షువు తన సాధనలో ఇంకా ముందుకు వెళ్ళాలి, నిర్వాణాన్ని పొందాలి, నేను చేసే ఈ చిన్న దానం, ఈ పుణ్యం నా విముక్తి మార్గానికి కూడా దోహదం చెయ్యాలి అనే స్పష్టమైన అవగాహనతో, మంచి సంకల్పంతో ఇవ్వటం, ఇది వేరే రకం. రెండోది జ్ఞానంతో కూడిన దానం.
ఓహో, అంటే చేసే పని ఒకటే అయినా దాని వెనుక ఉన్న ఇంటెన్షన్, ఆ అవేర్నెస్, దానివల్ల వచ్చే ఫలితం వేరుగా ఉంటుందన్నమాట. జ్ఞానంతో చేస్తే సంపదతో పాటు జ్ఞానం కూడా వస్తుందా?
అవును, అదే అసలు పాయింట్. విశాఖకు కేవలం అంతులేని సంపదే కాదు, అంతకు మించిన జ్ఞానం, వివేకం కూడా ఉండటానికి కారణమదే. ఆమె చేసిన ప్రతి పుణ్యకార్యం వెనుక ఈ లోతైన అవగాహన, సరైన ఉద్దేశ్యం ఉన్నాయి. అందుకే ఆమె మిగరామాత కాగలిగింది.
దీనికి వ్యతిరేక ఉదాహరణ మొదట్లో మిగారుడనమాట.
సరిగ్గా. ఆయన సంపన్నుడే, కాని కొత్తగా పుణ్యాలు చెయ్యట్లేదు. ఆ చేస్తున్న పనుల వెనుక జ్ఞానం లేదు. కేవలం పాత పుణ్యాల ఫలాలను తింటూ కూర్చున్నాడు, విశాఖ చెప్పినట్లు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే లోకంలో మనం చూస్తుంటాం, కొందరు చాలా శక్తిమంతులుగా, ధనవంతులుగా ఉంటారు, కాని వాళ్లలో వివేకంగాని దయగాని కనిపించదు. దానికి కారణం వాళ్లు గతంలో పుణ్యాలు చేసి ఉండవచ్చు, కాని సరైన జ్ఞానంతో చేసి ఉండకపోవచ్చంటారా?
ఆ ఆధారాల విశ్లేషణ బట్టి చూస్తే అలాగే అనిపిస్తోంది.
గత జన్మల్లో ఏదో తెలియక మంచి పనులు చేసుండొచ్చు. కాని సరైన సంకల్పం, సరైన దృష్టి, సమ్మాదిఠ్ఠి లేకుండా చేసుండొచ్చు. దాని ఫలితంగా ఈ జన్మలో అధికారం, సంపద లాంటి బయటవి దొరికాయి గాని లోపల ఉండాల్సిన జ్ఞానం, శాంతి, వివేకం అవి లోపించాయి. అందుకే బౌద్ధంలో కుశల కర్మలను ఎప్పుడూ ప్రజ్ఞ, జ్ఞానంతో కలిపి చెప్తారు. కర్మ ముఖ్యం, కానీ వివేకంతో కూడిన కర్మ ఇంకా ముఖ్యం.
మరి ఈ వివేకంతో చేసే చిన్న చిన్న మంచి పనులు అవన్నీ కలిసి ఏమవుతాయి? దీన్నే పుణ్య సంచయనమంటారా?
అవును, అదే. జీవితం అంటే ఒక మహాప్రయాణమనుకుంటే, ఈ ప్రయాణంలో ఎన్నో జన్మలపాటు మనం చేసే ప్రతి చిన్న మంచి పని, అది ఇతరులను గౌరవించడం కావచ్చు, అవసరంలో ఉన్నవారికి సాయం చేయడం, ప్రేమగా మాట్లాడటం, క్షమించడం, కాసేపు ధ్యానం చేయడం, ఇలాంటివన్నీ చిన్న చిన్న నీటి బిందువుల్లాంటివి.
హ్మ్.
ఈ బిందువులన్నీ కలిసి కలిసి కాలక్రమేణా ఒక మహాసముద్రంలా మారతాయి. అంటే ఈ చిన్న చిన్న పుణ్యాలన్నీ పోగై మనలోని మంచి గుణాలను పెంచుతాయి, మనసును శుద్ధి చేస్తాయి.
ఈ పుణ్యాలన్నీ పోగోవడం వల్ల చివరికి ఏం జరుగుతుంది? అంతిమ లక్ష్యమేంటి?
ఈ పుణ్యాల కూడిక, ముఖ్యంగా జ్ఞానంతో కూడిన పుణ్యాల కూడిక, ఒక వ్యక్తిని మెల్లమెల్లగా విలువైన వ్యక్తిగా మారుస్తుంది. వారిలో శీలం, మంచి నడవడిక, సమాధి, మనసు నిలుపటం, ప్రజ్ఞ, లోతైన జ్ఞానం, ఈ మూడు గుణాలు బలపడతాయి. ఈ అంతర్గత మార్పు చివరికి అన్ని రకాల బాధల నుంచి విముక్తికి దారితీస్తుంది. అదే మార్గం, ఫలం, నిబ్బాణం.
అంటే బయట దొరికే సుఖాల కన్నా లోపల మనం పెంచుకునే గుణాల వల్ల వచ్చే ఆనందమే గొప్పదని అర్థమవుతోంది.
ఖచ్చితంగా. బయట వస్తువుల వల్ల వచ్చే ఆనందం తాత్కాలికం. కాని శీలం, సమాధి, ప్రజ్ఞ వల్ల కలిగే శాంతి, ఆనందం అవి శాశ్వతమైనవి.
ఓకే, ఈరోజు మనం విశాఖ కథ ఆధారంగా చాలా లోతైన విషయాలు మాట్లాడుకున్నాం. ఆమె తిరుగులేని విశ్వాసం, ఆమె చేసిన దానం, శీలంలాంటి పుణ్యాలు. వాటిని కేవలం చెయ్యడమే కాదు, జ్ఞానంతో చేయడం ఎంత ముఖ్యమో, అది లౌకిక జీవితానికి, ఆధ్యాత్మిక పురోగతికి ఎలా ఉపయోగపడుతుందో ఈ ఆధారాలు చాలా స్పష్టంగా చెప్పాయి.
అవును, బుద్ధుడు చెప్పిన ఆ పూలమాల రూపకం మళ్లీ గుర్తు చేసుకోవాలి. జీవితం మనకి రకరకాల పువ్వులాంటి అవకాశాలు ఇస్తూనే ఉంటుంది. వాటిని మనం గుర్తించాలి, నేర్పుగా ఏరుకోవాలి. జ్ఞానంతో, శ్రద్ధతో అందమైన, అర్థవంతమైన పుణ్యాల మాలను మనమే అల్లుకోవాలి. విశాఖ తన జీవితాన్ని ఎంత అద్భుతంగా, పరిమళభరితంగా మార్చుకుందో ఈ కథ మనకు చూపిస్తుంది.
చివరగా వినేవారికి ఒక చిన్న ఆలోచన. మనం రోజూ ఎన్నో పనులు చేస్తుంటాం, మన కర్మలు. అవి మన ఈ రోజును, రేపును ఎలా తీర్చిదిద్దుతాయో, సంపదలాంటి బయట ఫలితాలనే కాదు, జ్ఞానంలాంటి లోపలి ఫలితాలను కూడా ఎలా ఇస్తాయో ఈ కథ ద్వారా తెలిసింది కదా.
హ్మ్.
మరి మనం రోజూ చేసే పనుల వెనుక ఉన్న ఉద్దేశ్యాన్ని, అవగాహనను ఒక్క క్షణం ఆగి గమనిస్తే, వాటిని కొంచెం మార్చుకుంటే, ఆ జ్ఞానంతో దానం చేసినట్టు మన ప్రతి పనిలోనూ ఆ స్పృహను, ఆ మంచి సంకల్పాన్ని తీసుకురాగలిగితే దీర్ఘకాలంలో మన జీవితంలో ఎంత పెద్ద మార్పు వస్తోంది కదా! ఇది ఆలోచించాల్సిన విషయం.